చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం చెప్తారు కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఇవన్నీ. ఏం చెప్పాము?
ఇవి 1.20 చెప్తున్నా.
పళ్ళు?
కడపలు.
పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. 1,20,000.
1.20.
1,20,000 చెప్తున్నారు. పనికి రెండు పక్కల. ఎవరు?
తుమ్మలు.
పేరు?
దుర్గాన.
దుర్గాన. గ్యారెంటీ ఉన్నాయి?
గ్యారంటీ.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. పేరు దుర్గప్ప. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ రామన్ ఉన్నాయి పెద్ద సైజులో. ఏం చెప్తారు కనుక్కుందాము. అన్న, ఏం చెప్పిన కాడు?
1.65 చెప్పిన.
ఒకటి పళ్ళు?
65.
ఓ, ఏం చెప్పావు కాడు?